ఆగా, ఒక్క నిమిషం.
ఇప్పుడు ఈ 560 గ్రామ్ 80 గ్రాములు ఉంది. ఇది ఎందుకు 80 గ్రాములు అట్లనే ఉంది?
నా సంచులు తక్కువ వస్తున్నాయని అట్లా చేసి.
సంచులు తక్కువ కాదు, సంచి వెయిట్. ఇప్పుడు ఈయనకి ఇచ్చే ఎన్ని కిలోలు ఇచ్చింది నీకు?
18.
18 కేజెస్. 18 కేజెస్లో నువ్వు ఒక పర్సన్ తాను 590 గ్రాములు తీసుకపోతే నీ దగ్గర ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి?
అంటే ఒక సంచిలో ఎన్ని కేజీస్ ఉంటాయని కూడా అర్థం చేసుకోవాలి కదా.
నేను లాస్ట్ 3 డేస్ బ్యాక్ కూడా చూసినా, నేను మొన్న కూడా చూసినా, ఇప్పుడు కూడా చూసే మళ్ళీ పోయినా.
అడగొచ్చు కదా అన్న.
ఇప్పుడు 590 గ్రామ్స్ నువ్వు ఈ సంచిలో వెయిట్ ఉంటుంది.
అవునండి.
ఆయనకి ఇచ్చిన బియ్యం ఉంది, ఈ సంచి తీద్దాం.
అది పెట్టాను.
జీరో అయింది, 20 గ్రామ్స్ అవుతుంది. జీరో కొట్టింది, టేర్ జీరో కొట్టి జీరో కొట్టినావు. ఇప్పుడు నీ సంచి పెట్టే, పెట్టు, నీ సంచి పెట్టు.
500 గ్రామ్స్ తక్కువ ఉంటాయన్నా.
16 కిలోల 960 గ్రాములు. నీకు ఎన్ని కిలోలు ఇచ్చారు?
18.
మరి ఏంది మరి ఇంకా కిలోన్నర ఎక్కడ పోయింది?
మరి ఇంకా కిలోనా?
ఇంకా కిలోన్నర ఎవరు తీసుకుంటారు? ఒక రేషన్ కార్డు మీద ఇప్పుడు ఇలా 560 గ్రాములు తీసుకుంటే
ఏ, అంత తక్కువ రాదన్నా,
ఇప్పుడు
ఇప్పుడు నీ కళ్ళ ముంగల్లో వస్తుందిగా.
అంత తక్కువ రాదు, అంత తక్కువ రాదు. ఎందుకు
ఇప్పుడు నీ కళ్ళ ముంగల్లే
కాదు కాదు, ఇప్పుడు కాదు అన్న, బయట కొడతాం పా.
ఒకసారి ఒకసారి బస్ ఒక నిమిషం అవుతుంది, అంత తక్కువ రాదు.
ఆన్లో పెట్టు బ్రో, ఆపు.
ఒక 500 గ్రామ్స్ అయితే తక్కువ వస్తుంది. దానికి ఎంత ఏమి నా సంచి వెయిట్
500 గ్రామ్స్ ఎందుకు తక్కువ వస్తుంది? మీ దగ్గర ఎన్ని రేషన్ షాప్, ఎంతమంది రేషన్ కార్డు హోల్డర్స్ వస్తారు?
700 మంది
700 మంది దగ్గర 500 గ్రామ్స్ కొట్టేస్తున్నావు నువ్వు అని అంటే ఎంత కొట్టేస్తున్నాడు?
ఎంత
దాదాపు ఎంత కాకుండా 350 కిలోలు నువ్వు తీసుకుపోతున్నావు. 350 కిలోలు ఏడు తీసుకుపోతున్నావు? టేర్
గదే గంతే
ఎందుకు తక్కువ వస్తుంది?
జీరో కాలేదు, అది 10 చూపిస్తుంది చూపి అని టేర్ జీరో అయింది.
ఉంది గదే.
ఇగో 16 కిలోలు 960 గ్రాములు.
ఎందుకు అంత తక్కువ వస్తుంది?
18 కిలోలకు ఎందుకు అంత తక్కువ? నువ్వెందుకు ఊకుంటున్నావు?
ఇప్పుడు కిలో
అంత తక్కువ రావద్దు రాజు.
నీకు ప్రభుత్వం లేకనే కదా బియ్యం ఇస్తుంది.
అందరు కాదు, నీ
నీది నువ్వు అడగాలనే.
ఇప్పుడు నీ ఒక్కతోని కాదు బ్రదర్, వీళ్ళందరితోనే అదే పరిస్థితి.
ఇప్పుడు ప్రభుత్వం నీకు లేకనే బియ్యం ఇచ్చింది.
అందరికి తక్కువనే వస్తాయి, అందరికి అంతే వస్తాయి.
బ్రదర్ బ్రదర్ అంత వద్దు, ఎందుకు
చెప్పు. అంత వద్దు కాదన్నా, మీ దగ్గర 700 కార్డులు ఉంటే 700 కార్డులో నువ్వు 350 కిలోలు నువ్వు బియ్యం తీసుకొని ఏం చేస్తున్నావు?
అన్నా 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 మాకు షార్ట్ ఒకటి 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 షార్టేజ్ వస్తున్నాయి కాబట్టి దాన్ని అట్లా చేస్తున్నాం అన్న.
ఆ బియ్యాన్ని ఎందుకు షార్టేజ్ వస్తుంది?
మాకు కాంటా ఇస్తలేరు అన్న, మాకు కాంటా ఇస్తలేరు.
ఎంతమందికి ఎన్ని బియ్యం అన్న
ఒక్క సంచిలో 3-4 కిలోలు తక్కువ ఉంటుంది. అర్థం చేసుకో
సంచులు ఎందుకు తక్కువ ఉంటుంది? మీరు కంప్లైంట్ చేసుకోవాలి.
అది
అన్న, ఎవరు పట్టించుకుంటారు అన్న?
మీరు సంచిలో 3-4 కిలోలు తక్కువ ఉన్నాయని చెప్పి 6 కిలోలు ఇచ్చే మనిషికి కూడా 560 గ్రాములు నువ్వు కట్ చేస్తే వాడు ఇంట్లో ఏం తినాలి?
అన్న అన్న ఒకటి 6 కిలోలు, 6 కిలోలకు, 12 కిలోలకు, 18 కిలోలకు ఎవరు తీసుకుంటారేమో అని.
ఇప్పటి వరకు ఎవరికైనా జోకిన వాళ్ళకి సంచి లేకుండా జోకిండు ఆయన, కింద సంచి పెట్టే జోకిండుగా. మరి సంచి బరువు అయితే అందరితోనే పోతుంది కదా, కిలో తీసుకుపోయినా కూడా పోతుంది కదా.
ఎందుకన్నా అంత ఇష్యూ చేస్తావు? కొన్ని ఇచ్చిపెట్టు.
లేదన్నా నేను అడుగుతున్నా, అన్యాయం చేయాలి కానీ ఈ పేదల తన ఏది కావే.
సరే మీరు సరే సరే అంత ఇష్యూ ఒకటి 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 అంత ఇష్యూ చేయకన్నా వద్దు, మీరు అర్థం
వీళ్ళకి ఏది గతి లేకనే రేషన్ షాప్ కోసం రేషన్ బియ్యం కోసం లైన్ నిలబడ్డారు.
సమస్య కనబడతలేదు నీకు, ఇష్యూ కనబడుతుందా?
చేసుకున్నా
నీకు ఇచ్చి అంటే మీరు ఇప్పుడు అంటే మీకు మీ గవర్నమెంట్ బియ్యం తక్కువ ఇస్తుంది ఉన్న రేషన్ హోల్డర్ల కంటే.
అంటే ఇప్పుడు నువ్వు అవునండి అవునండి అంటే తక్కువ అంటే ఆ?
మీకు ఎంత వచ్చింది ఉంటుందిగా మీ దగ్గర, మీ దగ్గర ఉంటుందిగా నీకు ఎంత స్టాక్ వచ్చిందని.
నాకు 160 క్వింటాలకు సంచులు అట్లా వేస్తారు. అందులో ప్రతి సంచిలో కిలోన్నర 2 కిలోలు తక్కువ ఉంటుంది.
ఇప్పుడు కిలోన్నర 2 కిలోలు తక్కువ ఉన్నప్పుడు సంచి వెయిట్ తీసుకొని నీకు ఇస్తారు. ఒక సంచి జోక్స్ ఇద్దామా, కిలోన్నర 2 కిలోలు తక్కువ ఉందని డౌట్ నాకు కూడా అట్లా క్లియర్ చేసుకుంటా నేను కూడా.
అదే ఓకే, దాని ఏమన్నా అది జరా రాజు గారా
ఒక సంచి జోక్స్ ఇద్దాం,
అది కాదు, ఏంటి కాకుండా ఇంకోటి చెప్పు, ఏదైనా నీట్గా చెప్పు.
పిలుస్తాను ఒకటి జోక్స్ చూపిస్తాడు. రాజు భాయ్ ఎక్కడ అన్న పైన
అంటే ఒక్కటి ఉంటుందేమో, ఇంకా 2-3 సంచులు తీసు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంకోటి చూపిస్తాను.
ఇది
ఏదైనా సంచి తీసుకో, పర్టికులర్గా సైజ్ చూసే తీసుకోవాల్సిందే.
అట్లా కాదన్నా, ఒక సంచి అట్లా వస్తుంది, ఒక సంచి ఇట్లా వస్తుంది.
ఓకే.
ఇది 550 గ్రాములు అంటే ఇది అర్ధపాల కంటే ఎక్కువ ఉందిగా ఇది.
50 కిలోలు వచ్చింది.
మరి తక్కువ వచ్చిన దాంట్లో ఇది కలుస్తుందిగా.
నేను ఇంకో సంచి
తీసేది
48.
48 అందులో 41.5 వచ్చి 51 వచ్చిందిగా.
51.5.
51 బస్తాతో.
51 వచ్చింది.
51 కాదు, 50 మీద 560 గ్రాములు వస్తుంది. ఇది
మరి ఇది
ఇప్పుడు అది ఇప్పుడు నీకు తక్కువ వస్తే నువ్వు కొట్లాడాలి కానీ వీళ్ళతో తీసుకోమని చెప్పి, వీళ్ళతో తక్కువ చేసుకోమని చెప్పిండ్రా, వీళ్ళకి తక్కువ ఇమ్మని ఏమని చెప్పిండ్రా?
ఎంత వస్తుంది? నాకు కొట్లా ఏం చెప్పలే కానీ అదొకటి అట్లా అవుతుంది.
మరి మీరు ఎందుకు ఇస్తుండ్రు?
మీరు
మీరెందుకు ఇస్తుండ్రు అన్న? ఇప్పుడు మీరు
ఈ సంచి డ్యామేజ్ ఉంది కాబట్టి జోకినట్టు స్పెసిఫిక్గా.
అన్న డ్యామేజ్ అన్నీ అట్లే ఉంటాయి అన్న.
ఇంకో సంచి, ఆ సంచి అన్నాడు కిందున్న సంచి అది కింద పడ్డది
ఇప్పుడు నీకు ఇచ్చే 18 కిలోలలో నీ తన కిలోన్నర తీసుకుంటే నీకు ఏమింటికి ఉండవుతుంది బియ్యం? ఆలోచన చేయాలి కదా.
అన్న. సంచి తీసుకోమని ఆ కింద పడ్డది.
ఆయనకు నచ్చిందే జోకని.
తీ
ఇది ఏదో ఒకటి
ఇప్పుడు ఒక్కొక్కరితో కిలో బియ్యమా?
ఒక్కసారి కాదు కాక ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఇచ్చిండు, ఎంత జరిగింది, ఎన్ని బియ్యం ఎక్కడ పోయినాయి,
మళ్ళీ అట్లా అంటే కూడా మళ్ళీ బెదిరిస్తారు కదా, అట్లా భయం కూడా కొంతమంది
ఎందుకు బెదిరిస్తాడు?
నీ బియ్యం అక్క ఇది, నీ బియ్యం, నీ రైట్, నువ్వు కొట్లాడాలి.
ఎవరు బెదిరించేది ఎవరన్నా
కొట్లాడతాం కానీ ఇక కొంత వాళ్ళ మనసులలో పెట్టుకొని కూడా తర్వాత కూడా అంటారు కదా.
ఎవరన్నా మా ఒక మాట అంటామా మేము చేస్తాను.
ఒక్కొక్కరితో కిలో బియ్యం అంటే 2000 కార్డులా నువ్వే, 700 కార్డులా నువ్వే అంటున్నావు.
350 కిలోలు మీకు తక్కువ వస్తుంది.
కిలో బియ్యము సామాన్యంగా రాదన్న, అది ఎందుకు అది పొరపాటు అయిండొచ్చు. కిలో 500 గ్రామ్స్ అయితే వస్తుంది.
ఇప్పుడు మేము వచ్చి చెక్ చేసిందే పొరపాటు అయిందంటే అంతకుముందు ఇట్లా కదా అయి ఉండొచ్చు కదా.
అలా ఏం కాదన్న అది.
ఈ 50 కూడా ఎక్కువ మనిషి ఇస్తుంది.
దీపక్
ఇగో
కరెక్టే ఉంది ఇది.
ఉందిగా
ఇగో
అంటే ఎన్నన్నా ఒక్క సంచి. సరే ఒక్క సంచి నీకు అన్న మీకు ఎన్ని సంచులు వస్తాయి?
అన్నా అన్న 320 సంచులు వస్తాయి.
320 సంచులు వస్తాయి. 320 సంచులు 50% సంచులలో అంటే దాదాపు 150 సంచులలో ఒక్కొక్క కిలో తక్కువ వచ్చింది అనుకున్నా
పైన ఎక్స్ట్రా ఉందిగా.
ఒక కిలో 2 కిలోలు కూడా ఉంటాయా
కూడా మీరు 300 కిలోలు బియ్యం చూపుతారు కదా మరి పబ్లిక్ తన 150 కిలోలు చూపాలి.
అన్నా?
లెక్క ప్రకారం నీకు 300 సంచులల్లా ఒక్కొక్క సంచుల అంటే 50% సంచులు కిలో లెక్క తక్కువ వచ్చినాయి, 150 కిలోలు తక్కువ వస్తుంది.
కిలో కాకుండా 2 కిలో. అవును
150 కిలోలే మరి పబ్లిక్ తన తీసుకోవాలి. కానీ ఇప్పుడు మీరు చెప్తున్న 700 కార్డుల లెక్క ప్రకారం కూడా కిలో లెక్క అయితే 700 కిలోలు అవుతాయిగా.
అన్న, ఒక దాంట్లో 45 కూడా ఉంటాయన్నా.
అది
ఇప్పుడు ఒక కిలో చిల్లర తీసేసిర్రు నాకు, అంటే దాదాపు 700 కిలోలు. అంటే మీరు 150 కోసం
ఒక కిలో అయితే సామాన్యంగా కాదన్న.
ఇప్పుడు ఎందుకయింది నాకు?
ఇప్పుడు ఎందుకైంది నాకు
అది ఎట్లా అయిందో కాంటా నుంచి అయిండొచ్చు.
ఎట్లా ఐకమైందన్నా?
560 గ్రాములు అయితే ఎప్పుడు మీకు ఆంట అందులోనే ఉంటుంది.
560 ఉంటుంది.
ఎందుకు ఉంటుంది?
ఇక అది ఇట్లా వెయిట్ తక్కువ వస్తుంటుంది కాబట్టి కవర్ అవుతుంది అన్న.
వెయిట్ తక్కువ వస్తుందని చెప్పి పేదల దగ్గర చూపడం కరెక్ట్ కాదు కాబట్టి.
సరే అన్న.
ఇప్పుడు అందరికి బియ్యం ఇచ్చేసినాక అందరిని బయోమెట్రిక్ తోటే ఇస్తారు, అంత క్లియర్ చేసినాక మీకు రేషన్ తక్కువ వస్తే అది షార్టేజ్ కింద పెట్టుకోవాలి.
అవును,
సివిల్ సప్లైలో కంప్లైంట్ చేయాలి, కలెక్టర్కు ఫిర్యాదు చేయాలి.
లేదన్నా 3 నెలల బియ్యంలో 5-6 క్వింటాల తక్కువ వచ్చినాయి,
3 నెలల బియ్యంలో 5-6 క్వింటాలు తక్కువ వచ్చినాయి. ఎంతమందికి ఇవ్వలేకపోయారు మీరు బియ్యం?
అన్న మినిమం ఒక 30-40 మందికి అందకపోవచ్చు. అంటే మళ్ళీ మేము పోర్టేబిలిటీ పెట్టుకున్నాం కాబట్టి అడ్జస్ట్ అవుతుంది. అది పోర్టేబిలిటీ అంటే బియ్యం సరిపోలేదు, మళ్ళీ పబ్లిక్ ఎక్కువ ఉన్నారంటే మళ్ళీ పోర్టేబిలిటీకి ఇస్తారు.
మరి మళ్ళా ఇప్పుడు మీకు వచ్చిన
కానీ లాస్ట్కి వచ్చి బ్యాలెన్స్ చెక్ చేసుకునే వాళ్ళకి 4-5, 5-6 క్వింటాలు తక్కువ వస్తుంది.
ఇప్పుడు పోర్టబిలిటీ పెట్టుకుంటే బియ్యం వస్తాయని మీరే చెప్తారు. ఇప్పుడు ఈయన బియ్యం ఏందో ఈయన కరెక్ట్ ఇచ్చేసి తక్కువ పడితే అయ్యా నాకు వచ్చిన సంచులు గివి ఇచ్చేట రోజే కొలిచి అని చెప్పి పోరాలి. జీతం అయితే తీసుకుంటారు కదా మీరు
అన్న మేము మీరు ఈ అడుగుతారు కదా, గోదాంలో కూడా కాంటకాడ కూడా చెక్ చేయండి అన్న ఒకసారి.
గోదాంలో.
ఒక బండికి ప్రధాన షాప్కి ఎన్ని కిలోలు పోతున్నాయి
నేనేమంటాను అంటే బండి వచ్చేటప్పుడు బండి వెయిట్ అయ్యి వస్తుంది.
రాదు మాకు వేయరు.
బండి వెయిట్ చేయకుండా ఎట్లా వస్తానా?
ఇగో మీకు ఒక నిమిషం చూపిస్తా,
బండి వే బ్రిడ్జ్ బిల్లు వస్తుంది ఆల్రెడీ.
మాకు ఇట్లా వస్తానా. 168 క్వింటాలకు 338 కిలోలు వేస్తారు. 338 సంచులు అంటే ఇందులో ఎన్ని ఎక్కువ వేసిండు? 3 కిలోలు ఎక్కువ వేస్తారు. అంటే నీకు వెయిట్ వేస్తలేడు మాకు.
వే బ్రిడ్జ్ బిల్లు ఉంటుంది కదా, వే బ్రిడ్జ్ కాకుండా వస్తుందా మీ దగ్గర?
లేదు, ఇది ఒకటే స్లిప్ అంతే, మాకు ఏ బీజ్ లేదు, ఏమీ లేదు.
అట్లా అని చెప్పి మీరైతే పేదల తన ఒక్కొక్కరి దగ్గర కిలకిల కొట్టేయడం అయితే కరెక్ట్ కాదు కదా.
పేదోళ్ళు అంటే మేము కిలో కిలో కాదన్నా, అది ఎందుకు అయిండొచ్చు కానీ కిలో అయితే కాదు, ఏదో పొరపాటు అయిండొచ్చు కానీ కిలో అయితే కాదు.
ఇప్పుడు 580 గ్రాములు అయితే అవుతున్నాయి.
అవుతుంది.
మరి సంచి పెట్టి జోకాల్సినంత అవసరం ఏముంది?
సరే,
ఆ సంచి వెయిట్ ఉంటుంది, మళ్ళీ పోయిన సంచి వెయిట్ ఉంటుంది 200 గ్రాములు,
200 గ్రాములు ఉంటాను, 20 గ్రాములు ఉంటుంది అది.
20 గ్రాములు అయినా సరే ఆయన సంచి వెయిట్ ఉండగా మళ్ళీ మీ సంచి వెయిట్.
మరి సంచి పెట్టకుండా ఎట్లా వస్తామన్నా మీరు కూడా
మీరు మీ సంచి ఎందుకు ఎడుతారు
మరి నీ సంచి ఎందుకు ఎడుతున్నావు?
సరే, ఓకే ఓకే, అంత
కింద వెయిట్?
నీ సంచి ఎందుకు ఎడుతున్నావు?
ఇష్యూ.
ఎన్ని కిలోల బియ్యం తీసుకుంటారు మీరు?
18 కిలోలు.
18 కిలోల బియ్యం జోకు మీకు ఇచ్చినాక జోకు ఎన్ని కిలోలు వచ్చినాయి?
16 16.5 వచ్చింది.
1.5 కేజీ తక్కువ వచ్చింది. ప్రతి సంవత్సరం మీరు ప్రతి నెల బియ్యం తీసుకుపోయేటప్పుడు దాని మీద సంచి అట్లనే ఉంటుందా?
అంతే అంతే సార్.
ఎప్పుడు అడగలేరా మీరు సంచి వెయిట్ ఎందుకు తీస్తున్నారు అని?
అది అందరూ అడిగితే నేను అట్లా అని నేను అడగను.
సంచి వెయిట్ తీస్తున్నారని అడగలేరా?
అడగను.
ఇప్పుడు ఆ సంచి ప్రతిసారి ప్రతి నెల మీరు వచ్చినప్పుడు అట్లనే ఉంటుంది.
అవును.
సంవత్సరాల నుంచి తీసుకుంటారు మీరు బియ్యం అయితే?
ప్రస్తుతానికి 2 నెలలు.
2 నెలల నుంచి. 2 నెలల నుంచి సంచి అట్లనే ఉంటుంది.
పోయిన నెల అడిగితే కూడా ప్రతి తీయమని అడిగినాం కానీ తీయలేదు.
ఏమని అడిగారా? సంచి తీయమని అడిగారా? సంచి ఎందుకు పెడుతుర్రు అని అడిగితే ఏం చెప్పలేరా?
వాళ్ళు ఏం చెప్పలేరు.
ఏమన్నా అంటే బెదిరిస్తారా?
బెదిరిస్తారు అంటే మీకు అవసరం లేదు అంటున్నాను.
మీకు అవసరం లేదు, బియ్యం తీసుకుపోయేది మీరే కదా, మీ బియ్యం మీరే కదా.
వాళ్ళు మాట్లాడినాక మనం ఏం మాట్లాడతాం? ఇంకోళ్ళు మాట్లాడాలి మన పక్కన వాళ్ళు మాట్లాడితే మనం మాట్లాడాలి.
ఎందుకంటే బియ్యం మీది, మీరు కూడా అవుతుంది. నీకు 18 కిలోలకి ఇప్పుడు 2 నెలల గ్యాప్లోనే నీకు 3 కిలోల బియ్యం తక్కువ వచ్చింది. మరి ఇట్లా మీ దగ్గర మీకు తెలియకుండా బియ్యం కొట్టేస్తున్నందుకు,
మన వీళ్ళంతా మాట్లాడితే మనం కూడా అందరం మాట్లాడచ్చు అట్లా.
ఇప్పుడు నీకు తెలియకుండానే నీ దగ్గర బియ్యం కొట్టేస్తారు కదా, దీనికి మీ ఫీలింగ్ ఏమని ఉంటుంది?
ఉంటుంది మంచిగా ఉంటుంది, మనం ఏం చెప్తాం? వాళ్ళతో ఏం మాట్లాడతాం? ఏమన్నా అంటే
2 నెలల నుంచి బియ్యం ఆడ వెయిట్ మిషన్ మీద సంచి అట్లనే ఉంటుందా?
2 నెలలే అని చెప్తున్నాను.
ఇక్కడే వస్తుందా?
2 నెలల నుంచి అని చెప్పింది కదా.
ఇక్కడ ఈ షాప్కి వస్తుంది.
ఈ షాప్కి వస్తుంది. ఉన్నమాట చెప్తున్నా సార్, అబద్ధం అయితే చెప్తాను.
తట్టు సంచి తీయమని ఎప్పుడు అడగలేరా మీరు?
మేము అడగలేను, మాకు తెలియదు కదా.
ఇప్పుడు వెయిట్ ఇట్లా ఎక్కువ వస్తుంది, సంచి పెట్టి జోకితే నీకే లాస్ కదా. ఎన్ని కిలోల బియ్యం తీసుకుపోతారమ్మా?
అవునా, కానీ మాకు తెలియదు కదా, మాకేం తెలియదు. ఇక వాళ్ళు ఇచ్చిన తీసుకొని పోతాం మేము.
ఎన్ని కిలోల బియ్యం తీసుకున్నారు?
మేము 12 కిలోలు.
12 కిలోలు నీకు కూడా ఒక కిలో తక్కువ వస్తున్నట్టు. మరి ఎప్పుడు బయట జోకాలని అనిపించలేదా? సంచి ఎట్లుందని
ఏం అనిపించలేదు, తీసుకోపోయినా మేము చేసుకున్నాము.
వాళ్ళ బ్యాగులోనే అవసరం. కింద సంచి అయితే పెడతారు కదా, కింద సంచి ఎందుకు పెడతారు గది చెప్పనా అన్నా? కింద సంచి ఎందుకు పెడతారు అది చెప్పు.
మేము తీసుకోపోయినా మేము చేసుకున్నాం, మాకేం తెలియదు ఇదంతా.
కింద సంచి ఎందుకు పెడతారు ఆ విషయం చెప్పనా? వెయిట్ జోకుతున్నావు కదా,
ఖాళీ ఉన్నారు.
నోట్లు ముందు అమ్మ నువ్వైనా సరే చెప్పాలి కింద సంచి ఎందుకు పెడుతున్నావు అని.
ఆయన కానీ ఎప్పటికీ నోట్లో మూలేదు.
నా దగ్గర 6 కిలోలకు సంచి పెట్టింది కూడా ఉంది వీడియో. మీరు 6 కిలోలకు జోకితే 6 కిలోలకు సంచి పెడితే 6 కిలోలకు జోకి తీసుకొని పోయిన వీడియో కూడా ఉంది నా తాన.
బియ్యం వేసుకున్నా, అందుకని వస్తాయేమో వేసుకుంటాను. ఇక్కడ ఏమవుతుంది కదా.
6 కిలోలకు కూడా జోకింది ఉందా మన దగ్గర?
ఇక్కడ ఇక్కడ.
మీరు కూడా తీసుకోతారా? మీరు ఎన్ని కిలోలు తీసుకోతారు?
ఇప్పుడే వచ్చినాం.
అక్క అబ్బులేకే అదే రెగ్యులర్.
मैं कभी भी नहीं पहली बार आए हूँ।
ఒకవైపు ప్రభుత్వం పేద ప్రజల కోసం రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తుంటే కొందరు రేషన్ డీలర్లు మాత్రం ఆ రేషన్ బియ్యం పంపిణీలో కూడా వాళ్ళ చేతి వాటాన్ని చూపిస్తున్నారు. దాదాపు 500 గ్రాముల నుంచి 1 కిలోన్నర బియ్యం వరకు ఒక్కొక్క రేషన్ కార్డు హోల్డర్ దగ్గర వాళ్ళకి తెలియకుండానే దొంగతనం చేస్తున్నారు. అది ఏ విధంగానంటే ration shop holders weight machine పైన తట్టు సంచులు పెట్టి ఇంకేదైనా మరైతే ఏదైనా పెట్టి వాళ్ళు రేషన్ బియ్యాన్ని దోపిడీ చేస్తున్నారు. ఇది కేవలం ఇక్కడనే కాదు, దాదాపు రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా చాలా రేషన్ షాపుల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి ఘటనలపై తరచూ తనిఖీలు నిర్వహిస్తూ సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ please stay tune on Mojo9NEWS. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం.